హలో అండి అందరికీ. ఫుడ్ డొనేట్ చేశాను, వీడియో పెడతానని చెప్పాను కదా. సో ఆ వీడియో ఈ రోజు అయిందనమాట మీతో షేర్ చేసుకోవడానికి. ఇక్కడైతే కుకింగ్ ప్రాసెస్ అయితే పెట్టేస్తున్నాను. ఒకరోజు ముందుగానే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాము. పొద్దున్నే లేచేసరికి ఇంకా అత్తయ్య మొత్తం రెడీ చేసి పెట్టేశారనమాట. కావాల్సిన అన్నీ ఒక సైడ్, పెరుగు పచ్చడి కూడా అలాగే ఫస్ట్గా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాము. ఇంతకీ ఏం కుక్ చేస్తున్నాను చెప్పలేదు కదా. వెజిటేబుల్ బిర్యానీ అయితే కుక్ చేస్తున్నామండి. ఆ వర్షంలో ఇదే మాకు చాలా లేట్ అయిపోయిందనమాట. అన్నీ కుక్ చేసుకోవాలి అంటే ఒక్కసారిగా ప్లానింగ్ లేదు, ఏం లేదు, సడన్గా అనుకున్నాము, చేసేసుకున్నాము. సో ఇక్కడైతే అక్క అక్క ప్యాకెట్స్ అయితే ప్యాక్ చేస్తుంది పెరుగు పచ్చడివి. అండ్ సెవెన్ కేజీస్ అయితే కుక్ చేసామన్నమాట. సో ఇంకా సెవెన్ కేజీస్కి ఎంతమంది మనం ఇవ్వగలం, డిస్ట్రిబ్యూట్ చేయగలం అన్నది చెప్పాల్సిన అవసరం లేదు, మీకంటూ ఒక అంచనా అయితే ఉండిద్ది కదా. సో మాకు తోచింది మా దగ్గర ఉన్న దాంట్లో మేము ఏదో చిన్నది చేసుకున్నాము. మనస్ఫూర్తిగా ఇచ్చుకుంటే ఏదైనా బాగానే ఉండిద్దండి. సో అలా అయితే ఇచ్చుకున్నాం అనమాట. ఇక్కడైతే ప్రాసెస్ ఫాస్ట్ ఫాస్ట్గా ఎంత ఫాస్ట్గా అవ్వాలి అని అనుకున్నా అదేంటో ఏ మంచి పని స్టార్ట్ చేసినా సరే ఏదో ఒకటి మనకు అవుతానే ఉండిద్ది కదా. ఎప్పట్లాగే అలానే ఇలా స్టార్ట్ చేస్తే పొయ్యి మాత్రం చాలా సిమ్గా వెలుగుతూ ఉంది, అస్సలు రాలేదు. అదేంటో మరి ఒకటికి నాలుగు సార్లు ఈ పొయ్యి కాదని ఆ పొయ్యి, ఆ పొయ్యి కాదని ఈ స్టవ్, ఎన్ని ఫోర్ స్టవ్స్ మార్చితే కానీ మా కుకింగ్ అవ్వలేదండి. ఎప్పుడో పొద్దున్న పదింటికి స్టార్ట్ చేసాం. కుకింగ్ అంతా అయ్యేసరికి వన్ థర్టీ. నార్మల్గా అయితే అసలు ఒక్క వన్ అవర్లో అయిపోయేది, మాకు మూడు గంటలు పట్టిందంటే చూడండి. ఈ వర్షం పడకపోతే ఇంత బాధ ఉండేది కాదండి. చక్కగా కట్టెల పొయ్యి మీద అరగంటలో దమ్ అయితే అయిపోద్ది అనమాట. సో అన్ని వెజిటేబుల్స్ వేసాము, బంగాళదుంప, meal maker, carrot, beans. So దీంతో వెజిటేబుల్ బిర్యానీ చక్కగా మసాలు అన్నీ వేసి మంచిగా కుక్ చేసామండి. అదేంటో మా పాప మీ పేరు మీద ఏమి ఇచ్చుకున్నా మంచిగా సెట్ అయిపోద్ది అనమాట. సో ఇలా అయితే చేసేసుకున్నాము. మీరు కూడా ఇలాగే చేస్తూ ఉండండి, చేస్తూ ఉంటారు. కాకపోతే కొంతమంది అంటారు కదా, కుడి చేత్తో ఇచ్చింది ఎడమ చేతికి కూడా తెలియకూడదు సంథింగ్ అని. సో అలానే అనమాట. సో ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అత్తయ్యను బావ కలిసి తొందరగా కుక్ చేసేస్తున్నారు. సో ఈ కుకింగ్ ప్రాసెస్ కూడా ఎమ్మటే అయిపోయిందండి. ఇంకా ఇంకా పెద్ద బావను అక్కయ్య ఇద్దరు కలిసి రైస్ ప్యాకింగ్ చేశారు వాళ్ళిద్దరే. సో నేనేంటంటే ఇక్కడ థ్రెడ్స్ అయితే కడుతున్నాను. ముందుగా రైస్ అంతా మేము చల్లారిచ్చామండి. మరీ వేడి వేడిగా పాలిథిన్ కవర్స్లో వేసినా అది కూడా మెల్ట్ అయిపోద్ది కదా. ఇచ్చేటప్పుడు మనం ఎంత చూసి మంచిగా జాగ్రత్తగా ఇవ్వటమే బెస్ట్. సో ఒక మనిషి కడుపు నిండా తినేటట్టు పెట్టామండి నీట్గా.
సారి ఇలా ఇచ్చాం కదా, అండ్ ఇంకొకసారి ఇంకా మంచిగా ఇవ్వాలని అనుకుంటున్నాను. అసలు ఎంతమందికి ఇచ్చామో, కాకపోతే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్కి ఇవ్వలేకపోయాము. అక్కడ అంత వర్షంలో మేము తడుచుకుంటూ వెళ్ళాము. ఒక చిన్న క్లిప్ కూడా యాడ్ చేశాను. నేను అంతగా వాళ్ళని తీయలేదండి. సో తీయాలని అనిపించలేదు, ఎందుకంటే ఆకలి అందరికీ అవసరమే కదా. ఎవరు ఏ పని చేసినా, లక్షలు సంపాదించినా, కోట్లు సంపాదించినా, వంద రూపాయలు సంపాదించినా, ఎవరైనా మన ఐదు వేలు మన నోట్లోకి వెళ్ళడానికే కదండి. సో ఏంటంటే చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. జస్ట్ అంత వర్షంలో కూడా అంత వెయిట్ చేస్తున్నారు అంతమంది అని. ఇలా నేను ఎప్పుడు చేస్తానే ఉంటాను. సో నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుసు, నేను ఎప్పుడు మా పాప పేరు మీద డొనేట్ చేస్తానే ఉంటాను. చా గుంటూరులో చేస్తాను, విజయవాడలో చేస్తాను. ఆల్మోస్ట్ మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ, అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఇక్కడ. నేనైతే అసలు ఏం చేసినా మా పాప పేరు మీదనే చేసుకుంటా ఉంటాను. నాకు అది చాలా ఇష్టం. నేను అసలు ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసింది మా పాప పేరు మీద యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది అని నేను చెప్పుకోవడానికి స్టార్ట్ చేశాను. ఈ యూట్యూబ్ ఛానల్లోనే నేను నాకు నచ్చినట్టు మీకు నచ్చిన నచ్చాలి అని అనుకుంటూ వీడియోస్ కూడా షేర్ చేస్తున్నాను. కొన్ని కామెడీ రీల్స్ చేస్తాను, కొన్ని ఇలా ఫుడ్ డొనేట్ అని, కుకింగ్ అని, అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్తో ఎక్కడికైనా మేము అకేషన్కి వెళ్ళినప్పుడు అలా చాలా రీల్స్ అయితే షేర్ చేశాను.
మామ.
కంపల్సరీగా నా వీడియోస్ నచ్చితే నాకంటూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సో ఇదంతా చెప్తున్నాను, ఇక్కడ ప్రాసెస్ అయితే మొత్తం అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే అన్నీ సర్దుకొని వెళ్ళే టైం అయితే మాకు వచ్చిందనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి, ఫాస్ట్ ఫాస్ట్గా మా అక్క అయితే కడుతుంది. సో చలో మేము నలుగురం స్టార్ట్ అయ్యామండి. ఎంత పెద్ద వాన అంటే అంత పెద్ద వాన. అప్పటి వరకు బాగానే ఉంది, మేము ఇలా క్రాస్ చేసాం. చాలా పెద్ద వర్షం అండి. గవర్నమెంట్ హాస్పిటల్ లైన్స్ మొత్తం తిరిగాము. అక్కడ అలాగే చాలామంది ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నారు. నిజంగా నేను ఒకటి చెప్పాలి, ఫుట్పాత్ మీద చాలామంది అదే షెల్టర్ లాగా హౌస్ లాగా కట్టుకుంటూ ఉన్నారు. ఆ ఒక్క చిన్న క్లిప్ అయితే నేను యాడ్ చేశాను. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, దేవుడి దయ వల్ల చాలా బెటర్గా మనమందరం లైఫ్ని లీడ్ చేస్తున్నామని. సో అనుకుంటాం కదా, అది లేదు ఇది లేదు, గోల్డ్ కావాలి, అది కావాలి, ఇది కావాలని. కాదండి బాబు, తినడానికి తిండి, దానికి మనం ఒక ఇల్లు ఉంటే చాలు, మంచి ఇల్లు ఉంటే చాలు అనిపించింది ఆ లొకేషన్ చూసిన తర్వాత నాకు. సో ఇదైతే నిజంగా చెప్తున్నాను, ఒక్కసారిగా నాకు అదంతా చూసి కళ్ళలో వాటర్ అయితే నిజంగా తిరిగాయి. అసలు ఆ చెట్టు కింద పట్టాలు వేసుకొని అదే ఇంకా వాళ్ళకి షెల్టర్. ఎంత పెద్ద తుఫాన్ వచ్చినా ఏమొచ్చినా సరే వాళ్ళు అక్కడే ఉంటారు. చాలామంది అంటారు అది వాళ్ళకి అలవాటు అయిపోయిందని. కాదండి, ఏది లేక అలవాటు చేసుకుంటారు ఎవరైనా అంతే. ఇలా అయితే మాకెవరైతే ఎదురొచ్చారో అందరికీ ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చుకుంటూ మా దగ్గర ఉన్నవన్నీ కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాం. అది వాళ్ళ షెల్టర్ అండి, చూసారా? సో ఇలా చిన్న చిన్న క్లిప్స్ అయితే చూస యాడ్ చేశాను. అసలు వర్షం పడకపోతే ఇంకా బాగుండేది. ఆ దేవుడు కూడా కరుణిచ్చాడనమాట, కుకింగ్ అయ్యే వరకు పడకుండా ఎండింగ్లో పడింది. పోన్లేండి, ఇంత వర్షంలో కూడా మేము ఎక్కడ ఆగలేదు, తడుచుకుంటానే అలాగే వెళ్ళాము. వెళ్ళినందుకు అంత మంచి జరిగింది, అంతా కంప్లీట్ అయిపోయింది. సో అంతా ఇచ్చిన తర్వాత ఇంటికి మూడున్నరకు వచ్చి మనస్ఫూర్తిగా మేము ఆ భోజనం చేసామండి. సో ఇదన్నమాట ఈ వీడియో.